నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రాయశ్చిత్తంగా శాంతి హోమం నిర్వహించారు. ఆలయంలో శాంతి హోమం, పంచగవ్య ప్రోక్షణ నిర్వహించారు. ఆలయ ఈవో శ్యామలారావు, ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయంలోని అన్ని విభాగాల్లో కూడా ప్రోక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. శాంతి హోమం తర్వాత స్వామివారికి మహానైవేద్యం పూర్తి చేశారు. ప్రసాదాల తయారీ కేంద్రాల్లో కూడా ప్రోక్షణ చేశారు. దోషం కలిగిందన్న భావన లేకుండా ఈ కార్యక్రమం చేపట్టారు. చివరగా పూర్ణాహుతి కార్యక్రమంతో అన్ని దోషాలు తొలగుతాయని చెప్పారు. ఇటీవల జరిగిన పవిత్రోత్సవాలకు ముందే నెయ్యి మార్చామని, లడ్డూ ప్రసాదం విషయంలో అనుమానాలొద్దని చెప్పారు ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
కలియుగ ప్రత్యక్ష దైవంగా వెలుగొందుతున్న తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వచ్చే నెల 4వ తేదీన ప్రారంభం కానున్నాయి. 12వ తేదీ వరకు కొనసాగనున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు, అర్చకులు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి శ్రీవారి బ్రహ్మోత్సవాలకు హాజరు కావాలంటూ ఆహ్వానించారు. తితిదే ఈవో జె శ్యామలారావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి సీఎం చంద్రబాబుకు ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ సందర్భంగా అర్చకులు, వేద పండితులు చంద్రబాబుకు వేద ఆశీర్వచనం ఇచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
విశ్వాయురసి సర్వాయురసి సర్వాసి గంహనా ఓర్మౌరసః తమహమస్మాముష్యాయణాయ ఓజసే వీర్యాయ పుష్ట్యై ప్రజననాయ గృహ్ణామి అపాయో యజ్ఞయో.
శ్రీనివాస గోవింద.
అన్నవరం సత్యదేవుని సన్నిధిలోనూ శాంతి హోమం జరిగింది. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆదేశాల మేరకు రాష్ట్రమంతా సుభిక్షంగా ఉండాలని వేడుకుంటూ ఈ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రధాన అర్చకులు, వేద పండితులు, ఋత్వికులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ జాతర ఘనంగా ప్రారంభమైంది. 5 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు చాకలి మండపం వద్ద అమ్మవారి సేవకులు పవిత్ర కుండలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఘటోత్సవాన్ని ప్రారంభించారు. కేరింతలు, కోలాహలం నడుమ అమ్మవారి జాతరకు శ్రీకారం చుట్టారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంగాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించక్క దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నమే, అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నమే. బల బల బంగారు తల్లి బద్ది పచ్చమ్మ, బల్కంపేట రేణుకెల్లమ్మ, గండిపేట మైసమ్మ నీకే గంధం.
బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ రాధాకృష్ణ మందిరంలో ప్రత్యేక పూజలు జరిగాయి. స్వామివారి అవతార నక్షత్రాన్ని పురస్కరించుకొని భగవద్గీత పారాయణం నిర్వహించారు. ఈ నెల 21న గోవిందనామ గలార్చన ప్రారంభం కానుంది. 41 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగి.
స్వామివారి అవతార నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు 18 అధ్యాయాల భగవద్గీత పారాయణ జరుగుతుంది. అలానే స్వామివారి యొక్క అన్నపూర్ణశాల యందు గత 8వ నెల 21వ తారీఖు నుంచి ఈ నెల 30వ తారీఖు వరకు కంప్లీట్ అయ్యేటట్టుగా 41 రోజులు మండలం రోజులు గోవిందనామ గళార్చన కార్యక్రమం కూడా చక్కగా వివిధ భక్తులు, మహిళా సమాజాలు అందరూ కూడా పాల్గొని చక్కగా జరుగుతూ ఉన్నది.
పుట్టపర్తి క్షేత్రం శ్రీకాకుళం జిల్లా సత్యసాయి భక్తులతో కిటకిటలాడింది. వేలాదిగా తరలివచ్చిన భక్తులు హనుమాన్ కూడలి నుంచి ప్రశాంతి నిలయం వరకు మహానగర సంకీర్తన నిర్వహించారు. సత్యసాయి రథానికి సత్యసాయి ట్రస్టీ రత్నాకర్ పూజలు నిర్వహించి సంకీర్తన ప్రారంభించారు. కోలాటాలు, చెక్క భజన, డప్పు వాయిద్యాలు, సంప్రదాయ నృత్యాల నడుమ గంటన్నర పాటు మహానగర సంకీర్తన అద్భుత రీతిలో కొనసాగింది. వేములవాడ రాజన్న క్షేత్రంలో రద్దీ నెలకొంది. భక్తులు తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి బారులు తీరారు. తొలుత కళ్యాణకట్ట వద్ద తలనీలాలు సమర్పించి పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం క్యూ లైన్లలో బారులు తీరారు. స్వామివారి దర్శనానికి దాదాపు 2 గంటల సమయం పట్టింది. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ఆర్జిత సేవలను రద్దు చేసి భక్తులను లఘు దర్శనానికి మాత్రమే అనుమతించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ.
విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం శరన్నవరాత్రులకు ముస్తాబవుతోంది. ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అక్టోబర్ 3వ తేదీ నుంచి ఈ ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వివిధ అలంకారాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు అమ్మవారు. ఉత్సవాల తొలి రోజైన ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు కనకదుర్గాదేవి బాలత్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. కలశ స్థాపన అనంతరం ఉదయం 9 గంటల నుంచి భక్తులకు అమ్మవారి అలంకార దర్శనం లభిస్తుంది. అక్టోబర్ 4న ఆశ్వయుజ శుద్ధ విద్య సందర్భంగా శ్రీ గాయత్రీదేవి అలంకారంలో 5న ఆశ్వయుజ శుద్ధ తదియనాడు శ్రీ అన్నపూర్ణాదేవిగా, 6వ తేదీన శ్రీ ఆశ్వయుజ శుద్ధ చవితిన శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అనుగ్రహిస్తుంది. 7న ఆశ్వయుజ శుద్ధ పంచమి వేళ శ్రీ మహాచండీదేవిగా అలంకరిస్తారు. ఆశ్వయుజ శుద్ధ పంచమి షష్ఠి సందర్భంగా 8న శ్రీ మహాలక్ష్మిగా భక్తులను ఆశీర్వదిస్తారు. 9న మూలా నక్షత్రాన్ని పురస్కరించుకొని ఆశ్వయుజ శుద్ధ పంచమి షష్ఠి సందర్భంగా శ్రీ సరస్వతీదేవిగా కటాక్షిస్తారు. 10న దుర్గాష్టమి సందర్భంగా శ్రీ దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. 11న మహానవమి సందర్భంగా శ్రీ మహిషాసుర మర్దిని అలంకారంలో అనుగ్రహించనున్నారు. 12న ఆశ్వయుజ శుద్ధ దశమిని పురస్కరించుకొని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమివ్వనుంది. ఉత్సవాల చివరి రోజు సాయంత్రం పవిత్ర కృష్ణా నదిలో కన్నుల పండుగగా తెప్పోత్సవం జరుగుతుంది. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.